శివరాత్రి వస్తే చాలు ఈ ఆలయం శివనామ స్మరణతో మారుమోగుతుంది మూడు నదుల సంగమంలో ఏర్పడినటువంటి ఈ ఆలయానికి ఎంతో ప్రత్యేకత చాటుకుంది అలాగే ఈ ఆలయం ఎంతో చారిత్రాత్మక చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం భక్తులను ఇట్టే కట్టిపడేస్తుంది ప్రస్తుతం మనం సంగమేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాము ఈ ఆలయం వచ్చేసి కడప నుండి నలభై ఐదు కిలోమీటర్ల మేర వీరపునాయ మండల అనిమెల అనే గ్రామం వద్ద నిర్మించడం జరిగింది ఈ ఆలయం యొక్క గొప్పతనం ఏంటి విశిష్టత ఏంటి అనేది అక్కడికి వెళ్ళి పూజారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం పదండి సంగమేశ్వర ఆలయం సింహద్వారం వద్ద ఉన్నాము లోపలికెళ్ళి మరిన్ని విషయాలు ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి ఈ చరిత్ర ఏంటి అన్ని వివరాలు పూజారిని అడిగి తెలుసుకుందాం వచ్చేయండి నమస్తే స్వామి స్వామి అసలు ఈ శివలింగం యొక్క ప్రత్యేకత ఏంటి స్వామి అంటే మిగతా ఆలయాల్లో చూసిన శివలింగానికి ఇక్కడ ఉన్నటువంటి శివలింగానికి కొంచెం తేడా అయితే మేము గమనించాము సో ఈ తేడా ఏమంటారు ఎందువల్ల ఇలాంటి గుర్తులు శివలింగం మీద ఏర్పడ్డాయంటారు ఒకసారి మాకు పూర్తిగా వివరంగా చెప్పండి స్వామి ఇక్కడ స్వామి ఇక్కడ సంగమేశ్వరుడు అంటారు సంగమము అంటే నది కలయిక ఇక్కడ నదులు కలుస్తున్నాయి కదా అంటే చాలా చోట్ల సంగమేశ్వరుడు ఉన్నాడు త్రివేణి సంగమం ఇక్కడ ఇక్కడ నదులలో ఒక విశేషం ఉంది పాపాగ్ని వాహిని అంటే గాలి పవనం అన్నా గాలి ముగమూరు వంక వచ్చి కలుస్తాయి అంటే పాపాగ్ని అంటే గండి నుంచి వచ్చే నది పాపాగ్ని నది లేక కాబట్టి ఇక్కడ సంగమము అంటారు అందులో పాపాగ్ని నది అగ్ని రద్వల చేయాలంటే గాలి కావాలి ఖచ్చితంగా అందుకని అంతర్వాహి నది వచ్చి మన యొక్క ప్రపంచంలో రెండు వేల జీవనదులు ఉన్నాయి రెండు వేల జీవనదులు రెండు నదులు అంతర్వాహి నది ఒకటి సరస్వతి రెండు పా పావని అంటే గాలి అనమాట అలాగే ఈ లింగానికి ఏంటంటే బ్రహ్మసూత్రం ఉంది ఇక్కడ ఇక్కడ బ్రహ్మసూత్రం ఉంది అంటే మన యొక్క బ్రహ్మసూత్రానికి ఎందుకు విశేషం అంటే వివాహం అయితే కూడా భార్యాభర్తలు ఒకటే పోతే బ్రహ్మముడు వేస్తారు బ్రహ్మదేవానాం పదవి కవినాం బ్రహ్మదేవుని అనుమతితోనే పని జరుగుతుంది ఒక విశేషం అలాగే ఇక్కడ కూడా వస్తే కర్మదోషాలు పోవాలి కర్మలు ఆద్యంతరహితే దేవి అంటే ఆ యొక్క అమ్మవారి ద్వారా కూడా స్వామి పని చేయిస్తాడు అందుకని మన యొక్క విధిలిఖితాన్ని మార్చేవాడు ఈ యొక్క పరమేశ్వరుడు అందుకని బ్రహ్మ సూత్రం ఉంది అంటే బ్రహ్మ హనుమతి అని ఇక్కడ శుద్ధి చక్రం అంటారు సుషుమ్మ అంటే మన యొక్క సత్చక్రాల్లో ఐదో చక్రం ఉంది ఇక్కడ బ్రిటిష్ స్థానం ఇక్కడ కూడా స్వామికి బ్రిటిష్ స్థానం ఉంది అనమాట అలాగే ఇక్కడ స్వామికి పన్నెండు శివలింగాలు ఉన్నాయి అంటే చాలా మంది చోట అభిషేకం చేస్తే మనకి పన్నెండు జాతి జ్యోతిర్లింగాలు ఉన్నాయి ఈ పన్నెండు జ్యోతిర్లింగాల్లో చేసినంత ఫలితం వస్తుంది ఎందుకంటే ఈ పన్నెండు లేయర్స్ ఉన్నాయి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాళాయ కాలాగ్నిద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయతే నమ ఈ పదకొండు మంది కలిస్తే ఏకాదశ రుద్రుడు కలిస్తే ఒక మహాదేవుడు అవుతాడు ఇక్కడ పన్నెండు శివలింగాలే ఇక్కడ లేస్తున్నాయి కదా అలాగే ఇక్కడ గోపాదం ఉంది ఇక్కడ స్వామికి గోపాదం ఈ గోపాదం అంటే ఎలా వచ్చింది స్వామి అంటే ఇక్కడ చెప్పడం ఏంటంటే స్వామి ఈ యొక్క అనిమల అంటారు కదా ఇక్కడ తమిళ అంటే దేవాలయం పడిపోయింది ఎన్నిసార్లు పడిపోయిందో ఎన్నిసార్లు కట్టారు ఎవరికి తెలియదు కొంతమంది మర్చిపోతారు కదా దేవాలయాన్ని మర్చిపోయిన ఈ లింగము భూమి కదిలిస్తూ ఉంటుంది కదా భూమిలో చొచ్చుకుపోయి పైన పుట్ట రావడం స్వామి పుట్ట ఉన్నప్పుడు కపిల ఉంటే అంటే నల్లావు ఆవు గుర్తుపట్టింది అనమాట స్వామి ఇక్కడ శరీరంతో ఉన్నాడని చెప్పి ఉద్దేశంతో ఆ తన్మయత్న చెంది తాను పాలు పోసేది పుట్టలో తెలియదు కానీ అది అది ఉంటుంది కాబట్టి గుర్తుపట్టి స్కాన్ చేసుకుంది స్కాన్ చేసుకుని చూసిన ద్వారా ఆ స్వామి పాలు వద్దాం ఆహారం ఇద్దాం మన చేత నిలబడి పాలు ఇప్పుడు అభిషేకంలో పాలు పడతాంలే అందుకని ఆ తనమైతే పాలు పోస్తుంటే అలా కురిపించిపోయేది అనమాట కానీ రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత పాలు రావట్లే అసలు పొదుగు ఆరిపోతుంది ఏమవుతుంది అని చెప్పి ఆ యొక్క రాణి గారు చెప్పేశారు రాజుగారికి నాకు అభిషేకం జరగట్లేదు పాలు రావట్లేదు అని చెప్తే రాజుగారు ఆ కాపలా పిలిపించి దండించాడు ఆవు పాలు ఇవ్వట్లే అంట అంటే రాజుతో బహుమతి చెందాలి రాజుతో కోపం రాకూడదు కదా రాజు చిరశ్చరం చేస్తా అన్నాడు అందుకని సాయంత్రంప్పుడు ఆవునే అబ్దర్వం పెట్టుకుంటే తొందరలో ఆవు వచ్చి పాలు పోస్తుంటే తన కోపం తట్టుకోలేక గొడ్డలు విసిరాడు చూడు గొడ్డలు ముద్ద ఇక్కడ ఉంది నరకబడ్డాడు స్వామి ఇక్కడ ఇక్కడ గొడ్డలు దెబ్బ తగ్గించు గొడ్డలు నరకపడింది చూడండి అక్కడ పడినప్పుడు తొందరలో మళ్ళీ విసిరి లోపల పరమేశ్వరం ఒక ఋషి పైన వచ్చి నాయన కొట్టాకు ఆవు తప్పేం చేయలేదు ఆవు పుట్టలో శివలింగం ఉంది వెలపలి తీర్చు ఆయన అని చెప్తే తప్పైపోయిందని అయిపోయింది అని చెప్పి అప్పుడు వెలుపలు తీసి తొందరలో ఆవు తొక్కింది తొక్కడం ద్వారా గోపాదపట్టి స్వామి ఇట్లా ఒరిగినాడు దక్షిణానికి ఆ యజమానికి కొట్టడం వల్ల బెదిరినటువంటి ఇట్లా గుర్తుపడి ఎందుకు పడాలి గుర్తు అంటే రుణానుబంధ రూపేణ అంటే మనం ఫ్రీగా ఎవరి దగ్గర ఏ పని చేసుకోకూడదు మనం రూప డబ్బు ఇవ్వాలి ధర్మో రక్షత అంటుంది స్వామి కూడా ధర్మాన్ని కట్టబడ్డాడు కాబట్టి ఆవుపాలు పాలు తాగాడు కాబట్టి ఆ గుర్తు కోసం ఈ యొక్క పాదం పెట్టుకున్నాడు ఈ పాదంలో నీళ్ళు గోమూత్ర మాసం వస్తాయి నీళ్లు చెమట వస్తుంటాయి అలాగే ఇక్కడ ఈ లింగం సాలగ్రామ వినియమిత శివలింగం సాలగ్రామం అంటారు రంధ్రం ఉంది ఇక్కడ బ్రహ్మరంధ్రం అంటారు దీన్ని ్రహ్మరంధ్రం అంటారు అందుకే బ్రాహ్మణ శిఖ పెట్టుకుంటాం మేము ఎందుకంటే మనిషికి నాలుగు విధాల ప్రాణం పోతుంది మూలాధారీ నోటి ద్వారా కళ్ళ ద్వారా ప్రాణం పోతుంది నవరంధ్రాలు పూసుకొని ఇక్కడ నుంచి ప్రాణం పోతే మోక్ష ప్రాప్తి అదే కపాల మోక్షం కపాల మోక్షం అని వింటారు అర్థమైందండి అంటే సాలగ్రామం అంటే తెలుసు మీకు చిన్నగా ఉంటాయి కానీ ఇది ఇంత పెద్ద శివలింగం సాలగ్రామ వినిర్మిత శివలింగం ఇది ఇక్కడ రావాలంటే కూడా రాలేరు ఇక్కడ ఎంత ఏడు ఉన్నాయి ఈ లింగానికి మన ప్రపంచంలో ఏడు వింతలు వింతలున్నట్టే ఈ లింగానికి ఏడు విశేషాలున్నాయి ఇప్పటికి కూడా పాము వచ్చి చుట్టుకుంటది లింగానికి ఇక్కడ క్షేత్రపాలకు ముగ్గురు ఒకరు సుబ్రహ్మణ్య స్వామి రెండు చౌడేశ్వరి మూడు మన యొక్క వినాయక స్వామి కాదు ఈ యొక్క వీరభద్ర స్వామి అనిమిల్లో ఉంటాడు ఆయన ఈ ముగ్గురు వచ్చి ఇక్కడ క్షేత్ర అన్నమాట అనమాట ఎయిటీ అవర్స్ ఎయిట్ అవర్స్ దూటి చేస్తారు అర్థమైందండి అందుకనే అందుకే ఈ దేవాలయానికి వాకిల్ ఉండవు పాము పబ్లిక్ వచ్చి చుట్టుకుంటాది ఇక్కడ అంత విశేషం అంటే మనం చూడొచ్చే స్వామి అట్లా పాము వచ్చినప్పుడు అట్లే పోలేం వాళ్ళ అదృష్టం ఇప్పుడు వాళ్ళ అభిషేకం చేస్తున్నారు అంటే అందరికి కనపడదు ఆ భక్తులు ఉన్నారు వాళ్ళు అభిషేకం చేస్తున్నారు వాళ్ళ అనాచారంతో గానీ ఇంకొక రకంగానే వచ్చారనుకోండి వెంటనే పాము వచ్చి ఇక్కడ అభిషేకం చనిపోద్ది బయట పంపించేస్తున్నాం అసలు స్వామి ఈ ఆలయం ఎప్పుడు నిర్మించబడింది అసలు ఈ ఆలయానికి చాలా చరిత్రాత్మకమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయని విన్నాము అసలు ఎప్పటి నుంచి ఉంది దీని చరిత్ర ఏంటి మాకు ఒకసారి మొత్తం వివరాలు చెప్పండి స్వామి మా ఇక్కడ ఈ దేవాలయాన్ని అన్ని సంగమేశ్వర దేవాలయాలు అంటారు సంగమ ఒకటి నది కలయిక ఇందామని చెప్పుకున్నాం కదా ఇక్కడ ఈ యొక్క దేవాలయం ఈ యొక్క కడప జిల్లాలో ఆత్మస్థానం సెంటర్ పాయింట్ ఈ కడప జిల్లాలో ఇక్కడ తూర్పు నాగేశ్వర కోణ ఉంది కాజీపేట దగ్గర ఇక్కడ కొలతల మల్లేశ్వర నిత్య పూజ అయ్యకోవడానికి కుడివైపు ఉన్నారు మోపూర్ భై మోపురం అంటే వీపు పుష్ఠభాగం వీపు స్థానం అక్కడ కూడా మీరు వెళ్ళి వెళ్ళడుతూ చెప్తారు అక్కడ దీపం వెలిగిస్తే ఇక్కడ దీపం ఇక్కడ దీపం వెలిగిస్తే అక్కడ దీపం అట్లాగే ద్వజస్ అంటే గాలిగోపురం ఉంది కదా ఇక్కడ ద్వజస్తమం పైన చిలక ఉంది చిలక ఇది పంచలోహాలు తయారు చేసి పెట్టారు చిలక ఈ చిలక ఎప్పుడైనా నదుల నీళ్ళు వచ్చి ఉప్పెన వచ్చి ఆ చిలక దొలితే ఆ చిలక నీళ్ళు తాగి లేచెగిరిపోతే కలీగవంతం అని కూడా చెప్పారు అక్కడికి మోపూర్ భైరవేశ్వర స్వామి దగ్గరికి చిలక కనపడుతున్నారు అదొక విశేషం తర్వాత అల్లడపల్లి దేవాల మధ్యలో సంగమేశ్వరం అంటే ఆత్మస్థానం ఈ అందుకే ఈ లింగానికి అంత విశేషాలు ఎందుకంటే ఆత్మస్థానానికి చాలా విశేషం ఉంటుంది కదా అందుకని అలాగే ఇక మన నిలబడిన బండ మండపం అంటారు అవునమ్మా యజ్ఞ మండపం అంటే ఇక్కడ స్తంభాలు చూస్తే పదహారు స్తంభాలు ఈ పదహారు ఏంటంటే మన యొక్క శరీరంలో మనిషికి పదహారు రకాల కర్మలు జరుగుతాయి ఉపనయనము వివాహము గర్భాధనం ఇలాంటివన్నీ షోడశ కర్మలు అంటారు అలా ఇక్కడ నాలుగు నాలుగుదారులు వచ్చి నాలుగు వేదాలమ్మ ఇక్కడ హోమాలు చేసి మూసిపోయిన బండ అంటే ఈ బండకు చూడండి పైన తూర్పున సూర్యుడు ఛాయా ఉషా సమేత సూర్యనారాయణ స్వామి ఇక్కడ ఛాయా ఉషా సమేత ఇక్కడ రెండు ముఖాల అగ్ని రెండు ముఖాల అగ్ని ఇక్కడ రెండు ముఖాలు ఉన్నాయి ఎందుకు రెండు ముఖాలు ఉన్నాయంటే ఒక ముఖంతో దేవతలకి ఒక ముఖంతో పితృదేవతలకి ఇస్తారు ఒకరు స్వాహ ఒకరు స్వధ స్వాహ స్వధ ఇక్కడ యముడు దక్షిణాన యముడు అందుకని ఇక్కడ అమ్మవారు కూడా ఉత్తరం వైపు ఉండి దక్షిణం ఒక్క యముడిని శాసిస్తాడు ఇక్కడికి ఎవరైనా భక్తులు వచ్చినా వాళ్ళు బాధతో వస్తారు కదా కష్టంతో వస్తారు కదా ఆ కష్టాన్ని తొలగించమని చెప్పి అమ్మవారు ఇక్కడ యముని శాసిస్తున్నాం అందుకే అమ్మవారు కూడా బాలా తిరుపతి అమ్మవారు అమ్మవారు చాలా శక్తి ఎక్కువ అర్థమైందండి చాలా శక్తి అందుకని అమ్మవారికి అంత విశేషం ఇక్కడ దక్షిణాన ఎక్కడ కూడా చాలా విశేషమైన చోటనే దక్షిణ ముఖంగా అమ్మవారిని పెడతారు అర్థమైందండి అలాగే రెండో స్థానం వచ్చి ఇక్కడ నైరుతి స్థానం అంటే వాస్తు పురుషుడు అంటారు ఇక్కడ నైరుతిస్తా ఇక్కడ వరుణ దేవుడు పశ్చిమాన చూడండి వాళ్ళ కింద మేఘాల పీటలు అక్కడ వాయుమూల వాయుదేవుడు అదో చేతులు వ్యసనకరలు ఉన్నాయి ఉత్తరాన కుబేరుడు వాళ్ళు గంధర్వులు అందుకే సగం పక్షి సగ మనిషి యక్షులు కిన్నెలు కింపురుషులు అంటారు అక్కడ ఆత్మస్థానం అంశరూపంగా ఉండే ఈశాన్య భాగం ఇక్కడ సహస్రార కమలం సహస్రార కమలం అంటారు మధ్యలో వెయ్యి కమలాల ఆవిర్భావం అందుకని ఈ బండకి హోమాలు చేసేటప్పుడు ఆ శక్తి అంతా ప్రసరింపజేసింది కాబట్టి ఈ ప్రాంతాలు ఎవరైనా దొంగతనాలు కనపడితే వస్తువు పోతే వచ్చి చూస్తే కనపడేదండి బండీ లేదు లేదు రహస్యమై అప్పుడు బహిర్గతంగా ఉంటే ఇప్పుడు రహస్యమైంది ఇప్పటికి కూడా దీని శక్తి ఉంది ఇప్పుడు సంతానాలు లేని వాళ్ళు కానీ వివాహం కాని వాళ్ళు కానీ ఇంకోటి కానీ అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కానీ స్వామికి సేవ చేసి వచ్చి ఈ బండ మీద పడుకుంటారు వరపడడం అంటారు తడిపరి వరపడితే అమ్మవారు స్వామివారు వాళ్ళకి ఒక్కసారి కాపోయినా పది సార్లు పదకొండు సార్లకు స్వామివారు స్ఫురిస్తారు అనమాట అమ్మవారు మీకు అన్ని పోతాయని చెప్పడం వాళ్ళకి జరుగుతుంది ఇక్కడ ఈ బండ స్వామి మరి ఆలయం కూడా వాస్తు పరంగానే కట్టడం జరిగిందంటారు కదా అంటే అప్పుడు వాస్తు పరంగా అంటే కొద్ది విరుద్ధంగానే ఉంది వాస్తు విరుద్ధంగా అందుకనే ఆ వాస్తు దోషం పోగొట్టడం కోసమే వాస్తు మండలం శాస్త్రంలో వాస్తు మండలం వచ్చి నూట నలభై నాలుగు పదకేలు అంటారు అండి ఆ నూట నలభై నాలుగు నాలుగు నలభై నాలుగు స్తంభాలతో ఈ దేవాలను నిర్మించారు వాస్తు దోషాన్ని పోగొట్టడం కోసం అప్పుడు ఏమైందంటే తూర్పు తగ్గింది దీనికి పశ్చిమం పెరిగింది కొద్దిగా పడమర పెరిగింది అందుకే నాలుగు గాలిగోపురాలు దీనికి అంత విశేషం అలాగే స్వామి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అలాగే అన్నమాచార్యుల వారు కూడా ఈ ఆలయాన్ని సందర్శించారు ప్రతి దేవతలు ప్రతి ఒక్క మహర్షులంతా వచ్చారు ఇక్కడ ఇక్కడ చెప్పాలంటే జగ్గి వాసుదేవ ఈషా ఫౌండేశ్వర్లు ఆయన కూడా ఆయన యొక్క చరిత్ర కూడా ఉంది మీకు ఒక విశేషం ఆయన పదకొండో శరీరంతో ఇక్కడ వచ్చినప్పుడు నీకు ఇంకా శరీరాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వద్దులే అని చెప్పి చెప్పాను అందుకని ఆయన పరంపర నుంచి కూడా శిష్యు బృందాలు ఇక్కడ వచ్చి స్వామిని అభిషేకాలు ఆరాధన సేవలు చేసుకుంటుంటారు ఇక్కడ అయితే ఇప్పటి ఆలయం చాలా కాలు ఇంకా మీరు చూడాలంటే గర్భగుడికి ఉంది కదా గర్భగుడికి శిలామూర్తులు ఉన్నారు శివపురాణం ఉంది భాగవతం ఉంది చూడండి అక్కడ భాగవతం ఉంది శివపురాణం ఉంది తర్వాత రామాయణం కూడా ఉంది అక్కడ లోపల ఇటువైపు తిరిగి చూస్తే స్వామివారి యొక్క గర్భాలయానికి చిత్రాలన్నీ ఉన్నాయి ఇక్కడ ఆ ప్రశ్నలు చేస్తే కనపడుతుంది పోతులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పడమే జరిగింది ఇక్కడ ఏమని ఆ చిలకంతో చెప్పాడు ఈ నదులు నిలుపున వస్తే ఆ చిలక తాగి లేచి ఎగిరిపోతే కలిగవంతం అని చెప్పి బ్రహ్మంగారి కాలజ్ఞానంలోనే ఉంది సో చూసారు కదా మనం సంగమేశ్వర ఆలయం